బ్రిటిష్ వారిపై అలు పెరగని పోరాటం చేసిన మహా పోరాట యోధుడు ఆంధ్రరత్న దుగ్గిరాల అని కొనియాడారు రాయలసీమ రంగస్థలం అధ్యకుడు గూండాల గోపినాథ్ దుగ్గిరాలు గోపాలకృష్ణయ్య జయంతిని పురస్కరించుకుని ఈ రోజు ఆయన చిత్రపటానికి పుల్లమాల వేసి ఘన నివాళులు అర్పించారు రంగస్థలం నేతలు ఈ సందర్భంగా గూండాల గోపీనాథ్ మాట్లాడుతూ అప్పట్లో దేశమంతా తిరిగి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ప్రచారం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకున్నారు తెలుగు నాట జానపద కళారూపాల పునరుద్దరణకు గ్రంథాలయాల వ్యాప్తికి గోపాలకృష్ణయ్య ఇతోధికంగా కృషి చేశారన్నారు కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాలు గోపినాథ్ ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ శాంబోల హరినాథ్ రంగస్థల నటులు కన్నప్ప గారి కేశవరెడ్డి చంద్రబాబు నాయుడు ఆకాంక్ష స్వచ్చంద సంస్థ ప్రధాన కార్యదర్శి డాక్టర్ మర్దాల రవిబాబు జానపద కళాకారుడు రెడ్డప్ప తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి పాల్గొన్నారు गो ప్రముఖ స్వాతంత్ర స్వాతంత్రమరయోగులు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి జయంతి సందర్భంగా జానపద కళాకారులు రంగస్థలి కళాకారులు సమన్వయంతో ఈరోజు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము ముఖ్యంగా దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు మన స్వాతంత్రం రావడానికి ఆయన కృషి ఎంతో ఉంది దేశం మొత్తం తిరిగి బ్రిటిష్ పాలన అంతం పొందించడానికి ఆయన కృషి చాలా ముఖ్యము ముఖ్యంగా గోపాలకృష్ణయ్య గారు జానపద కళలను పునరుద్ధరించడానికి అలాగే గ్రంథాలయ వ్యాప్తికి గోపాలకృష్ణయ్య గారి కృషి ఎంతో ఉంది ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన అర్పించాము దుగ్గిరాల గోపాలకృష్ణ గారు ఆయన మహానాయకులు వక్త కవి ఆయన చీరాల పేరాల ఉద్యమానికి స్ఫూర్తి ప్రదాత ఆయన అతి చిన్న వయసులోనే జాతీయ సంగీత నాట్య కళా సంస్థను స్థాపించి కలనుగాడ పోషించినటువంటి మహోన్నత నాయకుడు ఆయన మన ఆంధ్రదేశంలో పుట్టడం మనం ఆంధ్రులుగా గర్వించదగ్గ విషయం ఆయన చేసినటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు గుర్తించి మన రాష్ట్రం కూడా ఆయనకి ఆంధ్ర రత్న అభివృద్ధితో ఆయన సత్కరించింది నేటి సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ అలజడులు ఇవన్నీ పోవాలంటే కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ భావి భారత పౌరులు ఆయన యొక్క అడుగు జాడల్లో నడవాలనేసి ఆయన యొక్క కీర్తి ప్రతిష్టని ఆంధ్ర రత్నాన్ని బిరుది ఇచ్చారు కదా అదేవిధంగా ఆంధ్రజాతి యొక్క కీర్తి ప్రతిష్టల్ని ఆయన గుర్తించే విధంగా మనందరం కూడా ఆయన అడుగు జాడలు నడవాలని ఈరోజు ఆయన యొక్క జయంతి సందర్భంగా మనం స్మరించుకుంటూ ఆ మహానాయకుల్ని మనం గుర్తు చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాము అందుకే ఈరోజు ఆయనకి